హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను జ్యోతి రమేష్ అండి. ఈరోజు బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి మంచి బాక్స్ చూపిస్తున్నాను. అది కూడా వేస్ట్తో పడేసే దాంతోనే, జియో బాక్స్తో. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. అన్నీ పడేసే వస్తువులేనండి, పనికిరాని వస్తువులతోనే తయారు చేస్తున్నాను. ఈ కార్డ్బోర్డ్ కానీ ఈ పైపులు కానీ అన్నీ కూడా వేస్ట్గా ఉన్నాయేనో దాంతో తయారు చేస్తున్నాను. ఈ జియో బాక్స్ అయితే బాగా గట్టిగా స్ట్రాంగ్గా అనిపించింది, అందుకే నేను పడేయకుండా ఎత్తిపెట్టానండి. ఇప్పుడు చూడండి, ఎంత కావాలో అంత లెంత్ తీసుకోవాలి. కొంచెం తక్కువ లెంత్ తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ కార్డ్బోర్డ్ కట్ చేసి మనం లోపల పెడతాం కదా, బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అందుకోసమని చిన్న కార్డ్బోర్డ్ తీసుకొని ఇలా కట్ చేసుకొని దానికి గమ్ అప్లై చేసుకొని నేను వైట్ పేపర్ అంటిస్తున్నాను. ఎందుకంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి మీరు కావాలనుకుంటే ఏదన్నా షీట్ కానీ, ఎల్లో పేపర్ కానీ, లేకపోతే డెకరేషన్ పేపర్ కానీ దేన్నైనా యూస్ చేయొచ్చు. దీని ప్లేస్లో మొత్తం గమ్ అప్లై చేసిన తర్వాత చాలా నీట్గా ఉంటుంది. ఒక 2 మినిట్స్ వదిలేస్తే ఇలా మీరు ఎన్ని కావాలన్నా తయారు చేసుకోవచ్చు. నేనైతే రెండే తయారు చేశాను, ఎందుకంటే ఇది చిన్న బాక్స్ సరిపోయింది నాకు రెండు, అందుకోసం అని చెప్పి. దీన్ని ఇలా మంచిగా అంటించుకున్నామంటే సరిపోతుంది. మన ఇష్టం, రౌండ్ షేప్ తీసుకొని కట్ చేసుకోవాలి. పైపులు పట్టడం కోసం నేను 2 in 1గా ఉపయోగపడుతుందని నేను వి షేప్ కట్ చేశాను. మీరు రౌండ్ షేప్ కూడా కట్ చేసుకోవచ్చు, అందుకని చెప్తున్నాను. ఇలా మొత్తం అంటించేసుకోవాలి. మెయిన్ పార్ట్ ఇదే, మన బ్యాంగిల్ నిలబడటం కోసం. బాక్స్ ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉంది కాబట్టి ఇది జస్ట్ మనం బ్యాంగిల్స్ పెట్టుకోవడానికి కొంచెం గట్టిగా చేస్తే సరిపోతుంది. దొక్కటి చేస్తే సరిపోతుందండి. చూసారు కదా, వి షేప్ కట్ చేశాను నేను. ఇది రౌండ్ షేప్గా ఉంది. ఇవే కాదండి, మన ఇంట్లో ఇవి లేవనుకోండి, మన చీపురు పుల్లలు ఉంటాయి కదా, అవి కూడా పెట్టుకోవచ్చు. అవి ఇష్టం లేని వాళ్ళు ఏదైనా గట్టిగా ఉండే పుల్లలు పెట్టుకున్నా సరిపోతుంది. అది చెప్పడం కోసం నేను ఆ షేప్లో కట్ చేశాను. పుల్లలు అయితే గట్టిగా ఉండే పుల్లలను తీసుకోండి. ఇలా దానికి ఉండే రెండు పక్కల ఉన్న కొంచెం ఏదైతే ఉందో దాన్ని నేను కట్ చేసేసాను అట్టని. ఇంకా మిగతాది ఏం కట్ చేయలేదు, ఎందుకంటే బాక్స్ షేప్ లాగా గట్టిగా చాలా బాగుంది అందుకోసం అని చెప్పి, ఎక్కడికైనా తీసుకెళ్తానికైనా కూడా కన్వీనియంట్గా ఉంటుందని చెప్పి కట్ చేయలేదు. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత ఇవే పెట్టాలని లేదు, నేను ఇందాక చెప్పినట్టుగా చీపురి పుల్లల్లో లోపల గట్ల కర్రలు వస్తాయి కదా, అవి పెట్టుకోవచ్చు. లేదంటే ఇంకేదైనా సరే మనకు ఉపయోగపడింది ఏ వస్తువు ఉన్నా పెట్టుకోవచ్చు. మేము ఇల్లు మారటం వల్ల అది ఇరిగిపోయింది మా ఆనియన్ బాస్కెట్, దాన్ని అయితే నేను యూస్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మంచి బాక్స్ అయితే మనకు తయారైపోయింది.
ఇది కాదు అనుకుంటే మీ ఇష్టం, మీరు ఎలాగైనా తయారు చేసుకోవచ్చు. దీని నిండా బ్యాంగిల్స్ పెట్టుకొని మనం ఎక్కడికైనా సరే ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది నాకు, చాలా స్ట్రాంగ్గా ఉంది. నాకు ఎందుకు అనిపించింది ఆ పేరు కనిపించకుండా ఉంటే బాగుంటుంది జియో బాక్స్ అని, దానికోసం అని చెప్పి నేను ఇలా ఒక పేపర్ తీసుకొని చార్ట్ పేపరు ఇలా రౌండ్గా కట్ చేసి ఒక ఫ్లవర్ అయితే తీసుకొచ్చి దానిపైన అయితే పెట్టేశాను. ఇలా ఈజీగా మనం ఇంట్లో కావాల్సిన ఏదైనా తయారు చేసుకోవచ్చు. ఫ్లవర్స్ ఈజీగా అయిపోతుందండి. నేను చేసిన క్రాఫ్ట్స్లో ఈజీ ఫ్లవర్ ఏదైనా ఉందంటే ఇది ఒకటే, ఎవరైనా చెప్తారు. ఈ ఫ్లవర్ చేయడం చిన్నపిల్లలకు కూడా ఈజీగా వచ్చేస్తుంది. చూసారా, ఇలా తయారు చేసేసి ఈ పువ్వుని ఎక్కడైనా మనం బాక్స్ నేను పేరు మీద అయితే అంటించేసాను. నాకు చాలా బ్యూటిఫుల్గా అనిపించింది ఇది. లీఫ్ కూడా కట్ చేసి పెట్టేశాను. మీకు నచ్చినట్టుగా మీరు డెకరేట్ చేసుకోవచ్చు, లేదా దాన్ని అలాగే ఉంచినా సరిపోతుంది. Thank you for watching, thank you so much. పూర్తిగా తయారైపోయిన తర్వాత ఎలా ఉందో చూద్దురు రండి. ఇలా చేసిన తర్వాత దీన్ని బాక్స్ మీద అయితే అంటిద్దాం. ఇదిగో ఈ పేరు జియో అనేది కనిపించకుండా ఉండడం కోసం ఇంతసేపు నేను ఇదైతే చేశాను. చూడండి, ఇప్పుడు ఆ బ్లూ మీద ఈ ఎల్లో చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఇప్పుడు అంతా తయారైపోయినాక ఎలా ఉందో చూడండి. బ్యాంగిల్ స్టాండ్, బ్యాంగిల్ బాక్స్ ఏదైనా అనుకోవచ్చు మనం. చూసారు కదా, చాలా బాగుందా? Thank you for watching, thank you so much.